హాయ్ అండి, welcome to our channel NanuCreations. I'm Mamata. అందరు బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ కుకింగ్ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను అనమాట. ఇంకా నేను ఏమేమి వంట చేశాను అనేది ఈరోజు మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, చెప్పేశాను, అయిపోయింది. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే పొద్దున్నే షూట్ చేశానని చెప్పాను కదా. ఈ వీడియో షూట్ చేసినప్పుడు 9 అయిందనమాట. 8 to 9 అట్లా ఆ మధ్యలో షూట్ చేశాను. ఇక్కడ ఏంటి అంటే Raagijaava చేస్తున్నాను. అంతకన్నా ముందు గ్లాస్లో నేను వేడి వాటర్ పోసుకున్నానండి. ఫస్ట్ అయితే నా డే అనేది వేడి వాటర్తోనే స్టార్ట్ అవుతుంది. ఇంకా వేడి వాటర్ తాగేసిన తర్వాత నేను వంటలైనా సరే పనులైనా సరే చేస్తాను. ఓకే, ఇంకా ఇక్కడ చూడండి, నేను Raagijaava చేసుకుందామని చెప్పేసి వాటర్ అయితే కాగబెడుతున్నాను అనమాట. నేను వేడి వాటర్ తాగడానికి ప్లస్ రాగి జావకు యూజ్ అవుతుంది అని చెప్పేసి అట్లా వేడి వాటర్ అయితే పెట్టాను. ఇక్కడ చూడండి, నేను గ్లాస్లో వాటర్ పోసుకున్న, చల్లారిన తర్వాత తాగేస్తాను. ఇక్కడేమో వేడి వాటర్ పోసానండి నేను, అదే అవైలబుల్లో ఉండే అందుకని చెప్పేసి అది పోసాను. తర్వాత చూడండి ఎంత ఇబ్బంది, గడ్డగట్టింది. అదే చల్లటి వాటర్ పోస్తే చాలా తొందరగా అయిపోతుంది అనమాట కలపడం అనేది, మిక్సింగ్. చూడండి, ఇది ఒక 10 minutes 12 minutes mix చేశాను, అప్పటికి కానీ కలిసిపోయింది అనమాట. వేడి వాటర్ బాగా ఫుల్ వేడి వాటర్ పోసేసరికి అది గడ్డగట్టింది, ఉడికింది అనమాట. అసలు ఆల్మోస్ట్ ఉడికిపోయింది అది చూడండి. ఓకే, ఇంకా ఇది బాగా మిక్స్ చేసుకొని అందులో పోసేయాలి. ఆల్రెడీ వాటర్ అయితే కాగి ఉంది. పక్కనేమో కందిపప్పు ఉడుకుతుందండి. ఇంట్లో పెసరపప్పు లేకుండే కందిపప్పు ఉంది. ఇంకా నేనైతే ఆ కందిపప్పు పొయ్యి మీద పెట్టాను. నానబెడితే ఉడకదంటారు కదా అండి, అందుకని చెప్పేసి కడిగి వెంటనే పొయ్యి మీద పెట్టేశాను. రైస్ కూడా కడిగి పక్కన పెట్టేశాను అనమాట. ఇక్కడేమో నేను Raagijaava చేసుకుంటున్నాను అని చెప్పాను కదా, నా కొరకు. ఇవి చల్లారిన తర్వాత వాటర్ తాగేసేయాలి ఫస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్ బాగా వేడి అయిపోయింది అనమాట. ఈ రాగి పిండి అందులో పోసేసి ఉండలు కట్టకుండా మంచిగా కలిపేసుకుందాము. ఒక 10 minutes మంచిగా ఉడకబెట్టుకుంటే మనకు Raagijaava అనేది కంప్లీట్గా ఉడుకుతుంది. నేనేంటంటే ఫస్ట్ పెరిగేసుకొని తాగుదామని చెప్పేసి అనుకున్నాను. బట్ నేను మళ్ళీ ఏం ఆలోచించానంటే పెరుగు ఇవాళ కాకపోయినా రేపైనా వేసుకొని తినొచ్చు, పెరుగు ఉంది ఇంట్లో, ఇంకా రేపైనా వేసుకొని తినొచ్చు, తాగొచ్చు.
ఈరోజు కందిపప్పు ఉడికిస్తున్నాను కాబట్టి కందిపప్పు ఇందులో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఉడికించిన పల్లీలు, ఉడికించిన మొక్కజొన్న గింజలు, నెక్స్ట్ ఉడికించిన కందిపప్పు లేదా పెసరపప్పు, కొంచెం ఆకుకూరలు, ఇట్లా ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఆ రాగి జావలో వేసుకొని తింటే అన్నీ వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ప్రోటీన్ ఉంటుంది పప్పులో. ఇంకా Raagijaava అనేది మనకి లైట్ వెయిట్గా ఉంటుంది, కడుపుకి చాలా అంటే చాలా తేలికగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఇంకా అది తాగితే మనకి మంచిగా వెయిట్ లాస్ కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. కానీ రెగ్యులర్గా చేసుకొని తాగాలా అనిపిస్తుంది. దేనికైనా ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ అండి, పేషెన్సీ అనేది. ఓకే, ఇంకా ఇక్కడైతే చూడండి, ఇది చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పేస్ట్ లాగా పడదాం అనుకున్నాను. మళ్ళీ మిక్సీ గిన్నె కడగాలి, అది ఎందుకు వచ్చిన గోల అని చెప్పేసి నేను కింద పోతుంది ఎందుకు అని ఇంకా ఏం చేసినంటే ఇది ఇట్లనే గంటెతోటి బాగా రుబ్బానమాట. ఇక రాగి జావలు ఉప్పేసాను కాబట్టి నేను పప్పులో వేయలేదు. పప్పులో వేయకుండా ఒక 3 గంటలు అయితే రాగి జావలు వేసుకున్నాను. అందులో కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి, తాగితే, తింటే కాదు, చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైము మామిడికాయ పచ్చడి వేసుకొని అట్లా తాగడం అనమాట. ఎప్పుడన్నా ఒకసారి చేస్తే పెరిగేసుకొని తింటాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, 2 ముక్కలు, ఒక చిన్న చిన్న కొంచెం గ్రేవీ అనమాట. ఓకే, ఇంకా ఇదంతా బాగా మిక్స్ చేసుకొని తాగితే సూపర్ టేస్ట్ అండి, బాగుంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది కడుపు అయితే, మనకు తిన్న ఫీలింగ్ వచ్చేస్తుంది, ఆకలి కాదు, చాలా లైట్గా ఉంటుంది అన్నమాట టమ్మీ అయితే. ఓకే, నేనైతే 2 గ్లాసెస్ అయిందండి నాకు దీంతో. 2 గ్లాసెస్ నేను తాగేసాను. ఇది అయ్యేసరికి టైం వచ్చేసి 9:30 అయింది మార్నింగు. ఇంకా చూడండి ఎలా ఉందో, బాగుంది. నేనైతే ఇంకా హ్యాపీగా తాగేసాను. ఆ తర్వాత నేను ఇక్కడ చూడండి, కందిపప్పు మిక్సీలో వేసి పట్టాలని చెప్పాను కదా, పట్టలేదు. ఇంకెందుకులే అల్లా ఇలా వేయడం అని చెప్పేసి చేయి శుభ్రంగా క్లీన్ చేసుకొని చల్లారిన తర్వాత మంచిగా ఇలా ప్రెస్ చేస్తూ బాగా అసలు దాన్ని ఏమంటారు, గింజలు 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 కాదు కానీ ఉడికింది కానీ ఏదో పప్పు పప్పులాగా అనిపిస్తేను ఇక అదంతా కూడా బాగా పిసికి మెత్తగా పేస్ట్ లాగా చేశాను అనమాట.
So Dadi likes to grow his own vegetables at home, right?
చూసారు కదా, ఇది ఒక 5 మినిట్స్ 6 మినిట్స్ అట్లా నేను పేస్ట్ లాగా చేసుకున్నాను. నా ట్రైపోడ్ ఖరాబ్ అయిపోయిందండి. ఒక చేత ఫోన్ పట్టుకొని ఒక చేత షూట్ చేసుకోవడం అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. నేను ట్రైపోడ్ అయితే ఆర్డర్ పెట్టుకోవాలి అండి మళ్ళీ ఒకసారి. ఈ యూట్యూబ్ వల్ల నాకు వచ్చింది లేదు, పోయింది లేదు. బట్ నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అది కొనుక్కున్నాను, దాన్ని ఏమంటారు, మైకు. నెక్స్ట్ వచ్చేసి 30,000 పెట్టి ఫోన్ తీసుకున్నాను. మైక్ 1700 పెట్టి మైక్ తీసుకున్నాను. 1000 రూపాయలు పెట్టి ట్రైపోడ్ తీసుకున్నాను. దీనివల్ల అయితే ఇక ముందు ముందు యూజ్ ఉంటుందేమో కానీ ప్రజెంట్ అయితే ఏమీ లేదు. చాలా ఇయర్స్ అయిందండి యూట్యూబ్ పెట్టి, అయినా సరే ఇక చేస్తూనే ఉంటాను. ఓకే, ఇక్కడ నేను చింతపండు పులుసు అయితే పప్పు చారు లాగా ఉండాలని నేను ఎక్కువ పులుసు పోసాను అనమాట. మరీ పుల్లగుంటే తినలేం కదా, ఎంత పోసుకోవాలో అంతే పోసుకున్నాను అనమాట. ఓకే, చూసారు కదా, ఇదంతా బాగా ఇలా పిసుకుతూ మొత్తం కలిపేసుకుంటే మనకి బాగుంటుందని చెప్పేసి నేను అట్లా చేశాను. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో అయితే కొంచెం కారం, కొంచెం ఉప్పు ఇవన్నీ వేసేసుకుందామండి. వేసి ఇది అయితే కాగబెట్టేసి ఇక తాలింపు అయితే చేసేసుకోవాలి అన్నమాట. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ Pappucharu అనేది. పప్పు అయినా సరే Pappucharu అయినా సరే ఉడికించి మెత్తగా చేసుకొని ఇందులో పులుసు పోసుకొని ఉప్పు కారం వేసి కాగబెట్టి తాలింపు చేసుకుంటే అయిపోతుంది. పప్పు అనగానే ఓ ఇప్పుడు అవుతుందా, చాలా టైం పడుతుంది కదా, ఉడుకుతుందా, ఇది ఎక్కువ టైం అది కాదు. మనం మంచిగా పర్ఫెక్ట్గా ఉడికించి తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది అంతే. ఇక పప్పు కందిపప్పు ఉడికేటప్పుడు కొంచెం మంచి నూనె వేసుకోవాలండి అందులో. అంటే కూరగాయలలో వేసుకుంటాం కూర వండుకునే ఆయిల్, అది వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది కందిపప్పు అనేది. పసుపు ఉప్పు వేయడం వల్ల అస్సలు ఉడకదు. ఓకే ఫ్రెండ్స్, ఇది చూసారా, ఇక్కడైతే నేను కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని ఇంకా తాలింపు అయితే చేస్తున్నాను అనమాట. నేను దానికోసం ముందే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు కడిగాను, ఎండుమిర్చి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఓకే, ఇక ఫైనల్గా అయితే కొంచెం మెంతులు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని తాలింపు అయితే పెట్టేద్దాము. నా దగ్గర గార్లిక్ లేకుండే అండి, గార్లిక్ ఉన్నట్లయితే బాగుండేది.
ఇవన్నీ నా పక్కకి పెట్టి ఎండబెడతారనమాట.
పప్పు అంటే ఖచ్చితంగా మెంతులు ఉండాలి, గార్లిక్ ఉండాలి, కరివేపాకు ఉండాలి, ఎండుమిర్చి ఉండాలి, అన్నీ ఉండాలండి.
కనిపిస్తున్నాయా మీకు?
ప్రతి ఒక్కటి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, చూసారు కదా, ఎండుమిర్చి అయితే నేను చాలా ఎక్కువ వేసాను. ఆనియన్స్ వేస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఇంకా కందిపప్పే అవుతుంది అనమాట. పెసరపప్పు అనేది ఇక ఎప్పుడో ఒకటే కాకుండా అప్పుడప్పుడు ఇట్లా వేరే వేరే వండుకుంటే బాగుంటుంది అనేది నా ఫీలింగు. సరే చూడండి, ఇక్కడైతే నేను ఇంకా తాలింపు ఆల్మోస్ట్ అయిపోయినట్లే కొంచెం పసుపు వేస్తున్నాను.
ఒక ఏజ్ తర్వాత మనం అనుకుంటుంటాం కొంచెం వెదర్ కొంచెం మారుతుంది. I mentioned in the last blog also,
ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మనం ఎక్కువ వాడాల్సిన పని లేదండి తాలింపు అయితే, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఇక కాగే పప్పునైతే ఇందులోకి పోసేద్దాము. చూడండి చారు బాగుంటుంది. ఇందులోకి చిప్స్, పాపడ్స్ ఇవి ఉంటాయి కదా, అయితే బాగుంటాయండి. మనం మామూలుగా ఇట్లా ప్లెయిన్గా తినే కంటే మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇంకా ఉంటుంది కదా, పాపడ్స్ అలాంటివి వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నా Pappucharu అయితే అయిపోయింది అనమాట. టైం వచ్చేసి ఆల్మోస్ట్ 11 అయిపోయింది. నేను పప్పు ఉడికిన తర్వాత చాలాసేపటికి తాలింపు పెడుతున్నాను. 11 అయింది అనమాట. ఇంకా చూడండి, నా Pappucharu అయితే ఇక తాలింపు కూడా అయిపోయింది. కొంచెం గిన్నె కడిగి ఇందులో పోసేస్తున్నాను. ఆల్మోస్ట్ నా వంటలు అయితే అయిపోయినాయి అండి. పక్కన రైస్ కూడా ఉడికింది. ఇంక ఇక్కడేమో పప్పు కూడా అయిపోయింది అన్నట్టు. కొంచెం గిన్నెలు ఉండే, ఆ గిన్నెలు కూడా కడిగేస్తాను. ఇల్లంతా శుభ్రంగా ఊడ్చాలి అండి. 11 అయింది, ఇంకా ఇల్లు శుభ్రం చేయలేదన్నమాట. ఓకే, చూసారు కదా, చూడ్డానికి చాలా బాగుంది. తింటే కూడా సూపర్ టేస్ట్ ఉందండి. Pappucharu ఇష్టపడే వాళ్ళు అయితే చాలా ఇంట్రెస్ట్గా తినేస్తారు. ప్రత్యేకంగా Pappucharu ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారండి అసలు నిజంగా. ఇక్కడ చూడండి, నేనైతే ఇంకా వంటలు అయిపోయిన తర్వాత నిమ్మలంగా ఎప్పుడో ఒక మధ్యాహ్నం టైంలో పల్లీలు, పచ్చి శనగలు ఉంటాయి కదా, మంచి శనగలు, పచ్చి శనగలు కాదు, అవైతే ఇవి రెండు కలిపి నానబెడుతున్నానండి. ఇవి నానబెట్టి ఉడకబెడితే తొందరగా అయిపోతుంది. అంటే నానబెడితే నానతాయి కదా, ఆ గింజలను ఉడికించుకుంటే తొందరగా అయిపోతుంది, తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఫైనల్గా అయితే నేను టీ పెట్టేసుకుంటున్నాను. కొంచెం పాలు తీసుకున్నాను. పాలు తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇందులో షుగరు, టీ పౌడర్ వేసి టీ అయితే పెట్టేసుకుంటానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మధ్యాహ్నం టైం అండి ఇది, నేను టీ పెట్టుకునే టైము. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఇంకా టీ గుర్తొచ్చిందంటే విపరీతమైన తలనొప్పి వస్తుందండి. మంచిగా నేను టీ తాగేసిన తర్వాత మంచి రిలాక్స్ వస్తుంది, రిలాక్స్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను టీ పోసేసుకుంటున్నాను. అల్లం వేసాను కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకా తెలిసిందే కదా, అల్లం వేస్తే ఎవరి టీ అయినా బాగానే ఉంటుంది కదా, ఎవరి టీ అయినా ఒక టేస్ట్ వస్తుంది కదా అండి అల్లం వేస్తే. ఓకే ఫ్రెండ్స్, ఇంతే. ఇంకా ఇక్కడేమో భోజనాలు సర్వ్ చేస్తున్నాను అనమాట. అది మధ్యాహ్నం ఇది వచ్చేసి ఒక 2 అట్లా అవుతుండే. ఇంకా భోజనం అయితే పెట్టేస్తున్నాను. ర్యామ్స్ ఆఫీస్కి వెళ్ళట్లేడు అనమాట, కొన్ని రోజులు అయింది. ఇంకా రేపటి నుంచి అయితే రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. సరే, ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ భోజనం అయితే పెట్టిస్తున్నాను. వేడి వేడి అన్నంలో Pappucharu ఎంత బాగుంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, తర్వాత మా అబ్బాయికి తినిపించాలి. మా చిన్న బాబు అయితే హ్యాపీగా నిద్రపోయిండు. ఇంక ఇక్కడ చూడండి చారు ఎంత బాగుందో. ఇందులో చికెన్ ఫ్రై అయితే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఓకే, చూసారు కదా నా వంట అయితే ఇది అనమాట. ఈరోజు నేను మార్నింగ్ టైంలో వంట చేశాను. చాలా సింపుల్ అండ్ టేస్టీగా, కొంచెం లేట్గా చేసిన లేటెస్ట్గా టేస్టీగా చాలా బాగుంటుంది నేను చేసే వంటలు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి అండి వీడియో చూసిన వెంటనే. ఓకేనా friends, bye, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ మామిడికాయ పచ్చడి వచ్చేసి మా అమ్మ ఇచ్చిన మామిడికాయ పచ్చడి. ఇది చూడడానికి కలర్ఫుల్గా ఉంది, కారం కూడా చాలా బాగుంది. Okay friends, bye, thank you.